భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ అన్నిటిలోకి భక్తి యోగం చాలా అత్యంత ఉత్తమమైనదని, సాధనాపరంగా చాలా తేలికగా దాన్ని అనుసరించడానికి అవకాశం ఉందని, పరమాత్మను పొందటానికి అత్యంత సులభమైన మార్గం కూడా భక్తి మార్గం అని ఆయన చెప్పటం ద్వారా ఇక్కడ కూడా ఉద్ధవుడు ఈ భక్తి యోగం గురించినటువంటి ప్రశ్న ఎత్తేటప్పుడు అసలు ఏ విధంగా ప్రశ్న వేశాడంటే, అయ్యా నీ గురించి సాధన చేసేటువంటి మహానుభావులు చాలామంది, యోగులు, ఋషులు, వాళ్ళు ఎంతోమంది ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రతి వాళ్ళు వాళ్ళకి తోచిన విధంగా, వాళ్ళకు అనుభవమైన విధంగా ఆ మార్గాన్ని అందరికీ చెప్పడం జరుగుతుంది. సో ఆ విధంగా భిన్నమైనటువంటి సాధనా పద్ధతులు చెప్పబడుతున్నాయి. కానీ నీవు అన్నిటిలోకి భక్తి మార్గమే చాలా తేలికైంది, నన్ను పొందాలంటే అత్యంత సులభమైన మార్గం భక్తి మార్గం అని నీవు ఎన్నోసార్లు ఉటంకించడం జరుగుతోంది. కాబట్టి ఇందులో ఏమిటి అసలు ఈ తేడా ఎందుకు వస్తుంది, దీనిలో ఏది ఉత్తమమో ఏ విధంగా నాకు అది కాస్త దయచేసి చెప్పమని అడగడం జరిగింది. సో అప్పుడు పరమాత్మ ఏం చెప్పారంటే, నాయనా అసలు సృష్టికి పూర్వమే నేను ఈ బ్రహ్మజ్ఞానం అనేటువంటి వాణిని, దివ్యవాణిని బ్రహ్మగారికి నేను చెప్పడం జరిగింది. ఆయన నుంచి స్వయంభూ మనువులు ఏడుగురు పొందడం జరిగింది. తరువాత జనావళిలోకి అది రావడం మొదలైంది. ఒక్కొక్క వంశం ద్వారా పుట్టిన వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా రావడం జరుగుతోంది. ఈ విధంగా ఎప్పుడైతే వ్యక్తులు మారుతూ వస్తున్నారో వాళ్ళ వాళ్ళ యొక్క సాధనా పటిమ, వాళ్ళకి అర్థం చేసుకునేటువంటి అవగాహన శక్తి, ఇవన్నీ కూడా విడిపడుతున్నాయి, తేడాగా వస్తుంది. సో మీకు జస్ట్ ఉదాహరణకు చెప్తాను. భగవద్గీత ఉన్నది. భగవద్గీతలో పరమాత్మ మొట్టమొదటిగా ప్రతిపాదించింది జ్ఞాన మార్గం. శంకరాచార్యులు వారు దాన్ని కూలంకషంగా ఔపోసన బట్టి ఆ మార్గమే అత్యంత ఉత్తమమైనది అని ప్రతిపాదించడం జరిగింది ఎనిమిదవ శతాబ్దంలో. పదకొండవ శతాబ్దానికి వచ్చేటప్పటికి, అంటే ఏదన్నా అనండి మీరు, కాలం మార్పనండి, ధర్మం మార్పనండి, ఏదన్నా కానండి, అది అత్యంత కష్టమైనది, మన వల్ల కాదనేటువంటి స్థితికి వచ్చిన తర్వాత ఏం చేశారంటే పరమాత్మే రామానుజాచార్యుని వారిని సృష్టి చేసి, ఒరే నన్ను భక్తి మార్గంలో కూడా పొందవచ్చురా, సంపూర్ణ శరణాగతి ద్వారా నన్ను పొందవచ్చని ఆయన కూడా ఆధారం తీసుకున్నది భగవద్గీతే. చూడండి. తర్వాత మూడో విషయానికి వచ్చేటప్పుడు కొంతకాలం అయ్యేటప్పటికీ అసలు ఆ మనలో మానవుల్లో అహంకారం ఎక్కువైపోవడం మూలంగా శరణాగతి అంటే వినయంతో కూడినటువంటిది కాబట్టి అది మన దగ్గర తక్కువగా అయిపోతుంది. కాబట్టి ఏం చెప్పాడంటే ద్వైతం అనే మాటని చెప్పడం జరిగింది. అంటే మనం ఉన్నాం, పరమాత్మ ఉన్నాడు, ప్రకృతి ఉన్నది, ఇవి ఏటి పనులు అవి చేస్తూనే ఉన్నాయి. నువ్వు భగవంతుని తెలుసుకోవాలంటే ఆయన సాధన చేయి, అంతే.
అంత మాత్రం నీవు ఉనికిని కోల్పోవాల్సిన అవసరం లేదన్నట్టుగా ఆయన ద్వైతం, ఇవి నేను ఆయన ఇద్దరం విడివిడిగా ఉన్నాం అనేటువంటి ఒక ప్రతిపాదిత సిద్ధాంతాన్ని, కర్మయోగాన్ని దాదాపుగా మనందరికీ చెప్తూ ఆయన ప్రతిపాదించాడు. ఆయన తీసుకున్న మార్గం కూడా భగవద్గీతలోదే. ఈ మూడు భగవద్గీతలోనే ఉన్నాయి. సమయానుకూలంగా ఈ మూడు విడివిడిగా చెప్పబడినాయి. ఎందుకని? ప్రజల యొక్క స్థాయిని బట్టి వీటిని తగ్గించి చెప్పాల్సిన అవసరం వచ్చింది. అర్థమైందా? సో ఆ విధంగా ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఈయన నీ నేను చెప్పింది ఒకటే సత్యం, కానీ సాధకం చేసేటువంటి వాడి యొక్క అవగాహన శక్తి, వాడి యొక్క పూర్వజన్మ సుకృతము, వాసనలు, వీటన్నింటిని బట్టి వాడికి అర్థమైన విధంగా వాడు ఒక సిద్ధాంతాన్ని వాడి శిష్యులకి చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా రకరకాలైనటువంటి పద్ధతులు వస్తున్నాయి. అయితే వేదవాణి యొక్క గొప్పతనం ఏమిటంటే ఎవరు ఏ అర్థం తీసుకుంటే ఆ అర్థంగానే కనపడుతుంది. అది ఆవిడ అంత గొప్పది. ఎందుకంటే నిన్ను తప్పనందు, నన్ను తప్పనన్నదు. నీ పది ఇలాగ ఉంటావా అను చెయ్యి, నువ్వు ఇట్లా అన్నావా ఇట్లా చెయ్యి అని చెప్పుకోవడం వలన ఎవడికి తోచిన విధంగా వాళ్ళు చెప్పుకోవడం జరుగుతోంది. సో ఈ విధంగా కొద్దిగా డీజనరేషన్ అంటే స్టాండర్డ్ తగ్గిపోవడం అనేది జరుగుతూ వస్తుంది. కాబట్టి ప్రతివాడు వాడికి తోచిన విధంగా వాడికి అర్థమైన విధంగా మాట్లాడడం జరుగుతుంది. అందుకోసమే భిన్నంగా వచ్చినాయి. సో అలా వచ్చినప్పుడు ఏం జరిగింది, కొంతమంది ధర్మం పాటించడం పూర్వమీమాంసకులు, అలా తర్వాత కొంతమంది కీర్తి ప్రతిష్టల కోసం భగవంతుని ప్రార్థించాలని, కొంతమంది కేవలం కామం కోసం, అసలు ఏమీ లేదు కామం తప్పని చెప్పిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే సత్యాన్ని పాటించాలని యోగాచార్యులు కొంతమంది చెప్పారు. ఇట్లా రకరకాలుగా మనుష్య జీవనం మీద అత్యంత తీవ్రమైనటువంటి ప్రభావం పడేలాగా చాలామంది చాలా రకాలుగా విధంగా భగవంతుని పొందడం గురించి చెప్పడం జరిగింది అని. అప్పుడు ఏం చెప్పా అంటే తాను చెప్పినటువంటి భగవద్గీతలో చెప్పినటువంటి మొట్టమొదటి కర్మయోగాన్ని తీసుకున్నాడు. తీసుకుని ఆ కర్మయోగం పాటించడం మంచిది, కానీ దానిలో రెండే రకాలైనటువంటి కష్టాలు ఉన్నాయి. ఒకటి, కర్మ చేసేటప్పుడు నువ్వు ఏ విధమైనటువంటి కోరికతో చేయకూడదు. ఇది కేవలం పరమాత్మ యొక్క సంతృప్తి కోసము లేక లోకం యొక్క హితము కోసము శాస్త్రవిహితమైనటువంటి యజ్ఞంలాగా నువ్వు కర్మని చేయాలి. రెండో భాగం ఏమిటి అంటే చేసిన తర్వాత దాని ఫలితం ఆశించకు. ఇవి రెండు ఈ రెండు కూడా దాదాపుగా మనకి మన వల్ల కాని విషయాలు. కోరిక లేకుండా మనం పని ఎప్పుడు చేయాలా, పని చేసిన తర్వాత ఫలితం లేకుండా ఉందో అని మనం ఎప్పుడు అనుకోవాలా, ఇది అయ్యే పని కాదు. తర్వాత ఈ విధంగా ఏదో కొద్ది భాగమైనా సరే స్వార్థంతో మనం చేసినప్పుడు జరిగేటువంటి విషయం ఏమిటంటే ఆ కర్మలు నిన్ను బంధిస్తున్నాయి.
ఆ విధంగా నువ్వు దీనికి పడిపోతున్నావు. సో కాబట్టి ఈ కర్మ మార్గంలో వెడతాం వలన పొరపాటు జరిగే పని బంధముక్తులుగా ఉండడానికి అవకాశం తక్కువ అనేటువంటి కారణం విషయంగా అది కర్మ చేయడం కూడా అత్యంత తేలికైన విషయమేమి కాదు. అయితే కలికాలంలో బాగా తెలివితేటలు విపరీత జ్ఞానం ఉన్నటువంటి మహానుభావులు కొంతమంది మేమందరం కూడా జ్ఞాన స్వరూపులమే, అసలు మేము కర్మ చేయాల్సిన అవసరం లేదు, కర్మ చేస్తే తప్పు రైటు వస్తుంది కదా, ఇవన్నీ లేకుండా కర్మ మానేస్తే సుఖం, ఎవరన్నా ఫ్రీగా పెడితే తిందాం పడుకుందాం నాలుగు శ్లోకాలు చెప్పి వెళ్ళిపోదామని ఒక రకమైనటువంటి వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. ఈ విధంగా వీళ్ళు దీన్ని మళ్ళీ కొద్దిగా పక్కకు లాగుతున్నారు. సో ఈ కర్మ మార్గం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేశాడు ఆయన, జ్ఞాన మార్గం గురించి కూడా మళ్ళీ చెప్పాడు. ఆ జ్ఞాన మార్గం చెప్పాడు ఏమిటి, ఏ విధమైనటువంటి వాంఛలు లేవు వాడికి. రోడ్డు సైడ్న పడుకున్నా సంతోషంగా పడుకుంటాడు, మీరు తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టినా అదే సంతోషంగా ఉంటాడు. ఏ విధమైన ఇచ్ఛ కోరిక, ఈ అన్న ఇది పెట్టావు అది పెట్టలేదనేటువంటి లేదు. సో ఆ విధంగా ఆ మార్గాన్ని ఎన్నుకుని జ్ఞాన మార్గంలో ఉండి నన్ను పొందేవాళ్ళు పొందుతున్నారు. అంటే సేమ్ భగవద్గీతలో ఏం చెప్పాడో అవే మళ్ళీ తీసుకొస్తున్నాడు ఇక్కడ. మొట్టమొదటి కర్మయోగం జ్ఞాన మార్గం.